Welcome back to our channel. చూడండి, ఇంకెప్పుడైతే వేస్తున్నాను. చూడండి, నాకు ఈ ప్లేట్కి అయితే సరిపోతుంది 2 మ్యాంగో గుజ్జు. ఇంకా చూడండి, ప్లేట్లోనే ఇట్లా ఇలా అనుకుంటే మనం అడ్జస్ట్ చేసుకుంటే ఇలా అనుకుంటే మనం అంతా స్ప్రెడ్ అవుతుందండి ప్లేట్ మొత్తము.
మనం చేయి పెట్టనే అవసరమే లేదు.
చేయబెట్టే పని లేదు, స్పూన్ పెట్టే పని లేదు.
మళ్ళీ అదే అడ్జస్ట్ అయ్యుకుంటూ వస్తుంది.
ఇప్పుడు చూడండి, మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకున్నాం. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న కూడా చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి mamidithandra అయితే చేస్తున్నానండి ఈరోజు.
mamidithandra రెండు అవుట్లతోనా
ఇంకా ఫస్ట్ ముందుగా అయితే కడుక్కున్నానండి.
బాగున్నది. ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు దాన్ని?
దీన్ని పీలర్ తీసేసి మిక్సీకి వేసుకోవాలి మనం.
ఇదంతా మొత్తం తీసేయాలి పైన.
పైన తోలు తీసేయాలి, తోలుతో చేయకూడదు, తోలు తీసేసి చేయాలి. చూడండి, ఇలా పైన మనము తొక్కు తీసుకుంటే నీట్గా ఉంటుందండి. ఇదంతా మిక్సీకి వేయాల మనం తీసి
కట్ చేసి తోలు తీసేసి
కట్ చేసి. చూడండి, ఇలా నీట్గా పీలప్ అయితే చేసుకున్నాను. ఇంకా ఒకటి కూడా చేస్తున్నానండి. ఇది కూడా చేసి పెట్టుకుంటే పీసెస్ కట్ చేసుకొని మిక్సీకి వేసుకుందాం. చూడండి, ఇంకా ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నా. చూడండి, పండు కూడా బాగా మాగింది మనకు. ఎక్కువ మాగిందంటే చేస్తారు కదండి.
పండుతోనే కాయ పండుతో చేస్తే బాగుంటుంది అనమాట టేస్ట్.
ఇంకా మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నా కట్ చేసుకొని.
మళ్ళీ ఈ సీజన్లోనే చేసేది మామిడి తండ్రలు చేసి
అవును, ఎండాకాలం ఒక సంవత్సరం పాటు వరకు ఉంటాయి.
ఉంటాయి మళ్ళీ.
దీంట్లోకి ఏం ఎసెన్స్ కానీ ఏం వేయరు, ఎండకే ఎండబెడితే.
డైరెక్ట్ ఇది చక్కెర అంతే కదా,
చూడండి, ఇంకా మిక్స్ అయితే గ్రైండ్ చేస్తాను. మనకు బాగా స్మూత్గా ఉండాలండి.
ఎక్కడ పలుకులు లేకున్నట్ల.
చూడండి, ఈ విధంగా బాగా స్మూత్గా ఉండాలి. చూడండి, గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడికాయ అయితే పేస్ట్, మామిడికాయ గుజ్జు
మామిడి పండు గుజ్జునైతే కాస్త
మనం ఏ దాంట్లో చేసుకుంటామో అదే ప్యాన్లో అయితే వేసుకుంటున్నా. చూడండి, ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని పెట్టేసుకున్నానండి. మనము పంచదార మనకు స్వీట్ బట్టి అయితే వేసుకోవచ్చు. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. mamidithandra అంటేనే కొంచెం స్వీట్ ఉంటుందండి,
తీయ తీయగా పుల్ల పుల్ల వస్తుంది.
పుల్ల పుల్లగా ఉంటుంది. బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మనము ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. అప్పుడే మనకు కొంచెం దగ్గర పడుతుంది. ఆ స్టేజ్లో ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చేసుకోవాలి మనం. పంచదార వేసే లోపల మనకి కొంచెం వాటర్ లాగా వస్తుంది.
మళ్ళీ అంతా కరుగుతుంది కదా అది,
షుగర్
అంతా బాగా దగ్గర పడి ఉడకాలన్నమాట. అది ఉడికితేనే ఉడకాల,
అదొక 10 నిమిషాలైనా ఉడకాల మనకి. పంచదార, మామిడికాయ, మామిడి పండు గుజ్జు. చూడండి, మనకు షుగర్ వేసే లోపల మెల్ట్ అయిపోయిందండి, మొత్తం వాటర్ లాగా అనమాట. దీన్ని ఒక 10 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇక్కడైతే చిక్కబడే వరకు అయితే ఉడికించాలండి మనం. కొద్దిగా ఒక చిటికెడైతే సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి, టేస్ట్ ఉంటుందని. మామిడి తాండ్ర
బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. స్వీటు అంత మొత్తం పుల్లగా ఉంటాయి,
మనకు మామిడికాయ తాండ్ర అంటే స్వీట్ స్వీట్, పుల్ల పుల్లగా తీయగా ఉంటుంది.
అవన్నిటిని మేనేజ్ చేస్తుంది సాల్ట్.
ఇంకా కొద్దిగా చిక్కబడాలండి. ఇంకా చిక్కబడితే మనము ప్లేట్లకు అయితే వేసేసుకుందామండి mamidithandraని.
కలుపుతూనే ఉండాలి, ఇది అడగంటుకోకుండా.
లేదంటే అడుగంటుతుంది మళ్ళీ.
చూడండి, మనకు దగ్గర అయితే పడింది. ఇంకా ఇప్పుడు ప్లేట్కి ఆయిల్ అయితే అంటించుకోవాలండి. ఇది వేయాలి కదా, ప్లేట్కి అయితే ఆయిల్ అయితే అంటించుకుందాం. చూడండి, మనం ఏ ప్లేట్లో వేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేట్ అయితే తీసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని అంత అప్లై చేసుకోవాలండి. ఆయిల్ వేయడం వల్ల మనకు ఈజీగా ఊడొస్తుంది అనమాట. ఇది ఎండలో ఒక 2 రోజులు కానీ 3 రోజులు కానీ బాగా ఎండే వరకు అయితే ఉంచుకోవాలండి. చూడండి, ఇంకెప్పుడైతే వేస్తున్నాను. చూడండి, నాకు ఈ ప్లేట్కి అయితే సరిపోతుంది 2 మ్యాంగో గుజ్జు. ఇంకా చూడండి, ప్లేట్లోనే ఇట్లా ఇలా అనుకుంటే మనం అడ్జస్ట్ చేసుకుంటే ఇలా అనుకుంటే మనం అంతా స్ప్రెడ్ అవుతుందండి ప్లేట్ మొత్తము.
మనం చేయి పెట్టనే అవసరమే లేదు.
చేయబెట్టే పని లేదు, స్పూన్ పెట్టే పని లేదు.
మళ్ళీ అదే అడ్జస్ట్ అయ్యుకుంటూ వస్తుంది.
ఇప్పుడు చూడండి, మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు పైన అయితే పెట్టేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా బయట అయితే కవర్ చేశానండి, ఎందుకంటే దుమ్ము పడకుండా మనకు ఉంటుందనేసి. ఇలా ఓనీ కానీ ఏదైనా క్లాత్ కానీ పెట్టుకొని కవర్ చేసుకుంటే మనకు దుమ్ము పడదండి, లేకుంటే డస్ట్ పడుతుంది కదా. మొత్తం ఇలా అయితే పెట్టేసుకున్నా. ఇది ఒక 2 డేస్ అయితే బాగా ఆరనివ్వాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా 2 డేస్ తర్వాత అయితే మీకు చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, ఒక 2 డేస్ తర్వాత అయితే ఇలా ఫస్ట్ చాక్తో అయితే కొంచెం ఇలా లూజ్ చేసుకోవాలండి.
రౌండ్గానా అట్లా, రౌండ్గానా అట్లా.
చూడండి ఫ్రెండ్స్, ఈజీగా వచ్చేస్తుంది మనకు. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఈజీగా వచ్చిందో, రెడీ అయిపోయింది. ఇప్పుడు పీసెస్ అయితే కట్ చేసుకుందాం. ఇంకా ఇలానే ప్లేట్లో పెట్టేసుకొని ఇదే బాగా.
సేమ్ మామిడి ఉంది.
mamidithandra అనేది
జామకాయతో కూడా
మామిడి పండుతోనే చేసేది ఎక్కువ.
జామకాయ.
మామిడి పండు.
నాకు తినాలనిపిస్తుంది.
ఇప్పుడేకే కట్ చేస్తుంది.
ఎంత మంచి వస్తుంది.
చూడండి, సేమ్ అచ్చం మనం బయట కొనేలాగా ఉంది mamidithandra. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, కొన్ని రోల్ అయితే చేశాను, కొన్ని ఇలా పెట్టేసుకున్నాను. చూడండి, రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో తినేసి చెప్తా. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.